హలో అండి, welcome back to my channel. ఈరోజు ఇలా ఫ్లవరు కాడలు అంటే ఇవన్నీ ఏంటంటే చీరల మీద బుట్టాల్లా కుట్టడానికి వాటికి యూజ్ అవుతుంది. అలాంటి ఒక డిజైన్ని ఒక డిఫరెంట్గా కుట్టడం ఎలాగా, ఒక డిఫరెంట్ లుక్ వచ్చేలా కుట్టడం ఎలాగా అన్నది చూపిస్తున్నా అండి. దీనికోసం వీడియోలో చూపించిన విధంగా ఈ డిజైన్ చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు ఈ డిజైన్ కావాలంటే ఇలా చూస్తూ గీసుకోవచ్చు, లేదా అలా గీసుకోలేరు అనుకున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని జెరాక్స్ తీసుకొని అలా కూడా గీసుకోవచ్చండి. చాలా సింపుల్ డిజైన్కే ఈ ఫ్లవర్ కుట్టడం ఎలాగన్నది చూపిస్తున్నాను. ముందైతే ఒక కలర్ దారంతో ఇలా సూదులు ఈ రెండు చోట్ల వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసి ఒక కలర్ దారంతో ఫిలప్ చేశాక మళ్ళీ వేరే కలరు డార్క్ కలర్ తీసుకున్నాను. అందులోనే తీసుకొని కింద వైపుకు పెట్టాం కదా, దాన్ని ఫిలప్ చేస్తున్నాను అనమాట. మీరు అలా జాగ్రత్తగా గమనించారంటే మీకే అర్థమైపోతుందండి. చాలా క్లియర్గా దగ్గరగా చక్కగా చూపిస్తున్నాను కదా, అలా కుట్టేసుకోవడమే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాళ్ళు ఎవరికైనా ఇవి యూజ్ అవుతాయి అనిపిస్తే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఇలాంటివన్నీ ఇంకా ఇంకా ఏమైనా కొత్త వెరైటీస్ కావాలి, ఈ స్టిచ్చెస్ రావు అని మీకు ఏమైనా అనిపిస్తే అవన్నీ కూడా నా కామెంట్ సెక్షన్లో అడిగారంటే నేను నెక్స్ట్ వీడియోస్లో అవన్నీ చూపిస్తాను. చూడండి, ఈ విధంగా కుట్టేసిన తర్వాత ఇది కొంచెం ముందుకు లాగి హార్ట్ సింబల్ లాగా పెట్టేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వేరే కలర్ దారం తీసుకొని ఈ లవంగ ముడిలు వేసుకుంటూ వెళ్ళాలండి. దీనికి పుప్పొడులులా వస్తాయి అన్నమాట. నేను క్లాసెస్ అయితే కండక్ట్ చేస్తున్నానండి ఛానల్లోనే. ఇంకా మీకు ఎలాంటి క్లాసెస్ నేర్చుకోవాలని ఆసక్తి ఉంటే మాత్రం ఒక్కొక్కటి మీరు నేర్చుకోవచ్చండి. క్లాసెస్లోకి వెళ్ళి చూడండి, మొత్తం క్లాసెస్ అన్నీ కూడా నేర్చుకోవచ్చు. నాలుగు వందల యాభై పైనే స్టిచెస్ నేర్పించాను. ఇంకా మధ్య మధ్యలో ఇలాగ విడిగా కూడా నేర్పిస్తున్నాను అనమాట.
ఇక్కడైతే నేను డబల్ కలర్ దారం అయితే వాడుతున్నానండి, ఎందుకంటే స్టెమ్ కాస్త డిఫరెంట్గా కనిపించడానికి. అయితే ఇది లైట్ షేడ్లో వాడుతున్నాను కదా. నెక్స్ట్ ఈ స్టెమ్ కుట్టినప్పుడు కూడా జాగ్రత్తగా గమనించండి, కాస్త డిఫరెన్స్ లుక్ వచ్చేలాగా కుడుతున్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ పువ్వులకి వాటికి రేకలకి వాటికి డిఫరెంట్ లుక్ వచ్చేలా కుట్టాం కదా, అందుకని చెప్పేసి స్టెమ్కి కూడా డిఫరెన్స్ లుక్ చూపిస్తున్నాను. ఇంకా అక్కడ కింద వరకు కూడా క్రాస్ ముద్ద కొట్టుతోటి స్టెమ్ ఫిల్ చేసేస్తున్నాను అనమాట. ప్రతి స్టిచ్కి వాటి వాటి పేర్లు ఉంటాయండి. ఆ పేర్లు మీకు నేను వరుసగా నేర్పిస్తూనే ఉన్నాను. పేర్లతో సహా నేను స్టిచెస్ అన్నీ నేర్పిస్తున్నాను. అలాగే క్లాసెస్ కండక్ట్ చేసినప్పుడు కూడా పేర్లతో సహాయే నేర్పించాను. ఇక్కడైతే మళ్ళీ సింగిల్ కలర్ డార్క్ కలర్ తీసుకున్నానండి ఆకులకి. తీసుకొని చూడండి, ఇది ఫిష్ బోన్ స్టిచ్లోనే ఇదొక రకం అన్నమాట. పైనుంచి కింద వరకు కుట్టిన తర్వాత క్రాస్గా మనం కిందకి దించుకుంటూ వస్తాం పైనుంచి, కానీ కిందన మాత్రము ఎక్కడైతే కిందకి దించామో అక్కడే దించుతామండి ప్రతిసారి కూడాను. ఇంకా ఇక్కడి నుంచి లైట్ కలర్ స్టెమ్ స్టిచ్ ఉంది కదండి, దాన్ని యూస్ చేసి ఆకులు కొంచెం మధ్యలో కొంచెం కింద వరకు స్టార్ట్ చేసి మళ్ళీ ఇలాగా వీడియోలో చూపించిన విధంగా కుట్టేయాలండి. అంటే చాలా సింపుల్గా ఉంటుంది, చక్కగా ఉంటుంది చూడటానికి. దీనికోసం మనం స్టెమ్ స్టిచ్ అది కుట్టక్కర్లేదు, ఇలాగా బాగుంటుంది. ఎందుకంటే ఆకులు స్టెమ్ దగ్గర దగ్గరగా ఉన్నాయి కదా, ఈ స్టిచ్ అయితే కరెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. అంతే అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ వాచ్ చేస్తూనే ఉండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.